హలో అండి, అందరికీ నమస్కారం. మనకి రైతులకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే అద్భుతమైన శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో ఆ శుభవార్త ఏంటి, అలాగే దీనికి ఎవరు అర్హులు అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. PM కిసాన్కి సంబంధించి మనకైతే ఇంతకుముందు అయితే 6,000 రూపాయలు 3 విడతల్లో అయితే వచ్చేవి. దానికి సంబంధించి ప్రభుత్వం అయితే PM కిసాన్ అయితే డబ్బులు పెంచుతున్నట్లుగా సమాచారం అయితే ఇచ్చింది. దీనికి ఎవరు అర్హులు, దాని అలాగే ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్తే PM కిసాన్ అయితే ఇంతకుముందు అయితే మనకి 6,000 రూపాయలు అయితే వచ్చాయి 3 విడతల్లో, అంటే 2,000 2,000 2,000 సంవత్సరానికి 3 సార్లు అయితే రావడం జరుగుతుంది. సో కానీ ఈసారి నుంచి అయితే మనకి PM కిసాన్ అయితే డబ్బులను అయితే పెంచుతున్నారు. మహిళలకైతే 12,000 రూపాయలు. ఇంతకుముందు అయితే మహిళలకు కూడా 6,000 రూపాయలు అయితే ఉండేది. ఇప్పుడైతే ఆ 6,000ని 12,000 రూపాయలని అయితే చేసి కేంద్రం అయితే శుభవార్త అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇంతకుముందు అయితే రైతులకి 6,000 రూపాయలు అయితే వచ్చేవి, అది మహిళలైనా లేకపోతే పురుషులైనా కానీ 6,000 రూపాయలు మాత్రమే వచ్చేది. కానీ ఇప్పటి నుంచి అయితే మనకి మహిళలకి 12,000 రూపాయలు, అంటే విడతలో 2,000 రూపాయలు 6 విడతల్లో అయితే ప్రభుత్వం అయితే వేయాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్ కూడా మనకైతే వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇంకా పురుషులకి అంటే పెరగనున్న PM కిసాన్ అని కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు అయితే 6,000 రూపాయలు వచ్చేది కదా, దీన్నైతే ఈ 6,000 రూపాయలు పెంచేసి 8,000 రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. మహిళలకైతేనేమో 12,000, పురుషులకైతేనేమో 8,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో విడతల వారీగా జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదైతే మనకి గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు రైతులకి. సో దీనికి రైతు బంధుకు దీనికి రైతు బంధుకి అయితే ఎలాంటి లింక్ అయితే ఉండదు. సో ఇదైతే కేంద్ర ప్రభుత్వం అయితే శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇంకా రైతులకు గుడ్ న్యూస్, PM Kisan Samman Nidhi కింద 10,000 రూపాయలు ఇకపై నుంచి అయితే 10,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేసింది. ఇదైతే మనకు వచ్చే విడత నుంచి అయితే అమల్లోకి అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంతకుముందు అయితే 3 విడతలే వచ్చేవి కదా, ఇప్పటి నుంచి అయితే దీన్ని 6 విడతల్లో 12,000 రూపాయలు, ఒకవేళ 10,000 రూపాయలు పురుషులకైతేనేమో 10,000 రూపాయలు కదా, వీళ్ళకైతేనేమో 5 విడతలలో అయితే వాళ్ళ ఖాతాలలో అయితే రైతులు PM కిసాన్ అయితే రైతులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే పెంచే యోచనలో ప్రభుత్వం ప్రస్తుతం ఏడాదికి 6,000 రూపాయలే ఉన్నాయి కదా, ఈ 6,000 రూపాయలని 12,000 రూపాయలు అయితేనేమో మహిళలకి, అలాగే 8,000 రూపాయలు వచ్చేసి పురుషులకైతే చేయడం అయితే జరుగుతుంది. సో మీకు గనక ఇంకా PM కిసాన్కి అర్హులు కాకపోతే మాత్రం మీరైతే PM కిసాన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ఆన్లైన్లో. ఒకసారి అయితే ఆన్లైన్కి వెళ్ళి చెక్ చేసుకోండి. సో మీ పేరు మీద అయితే భూమి ఉంటే మాత్రం ఈ పథకానికి సో ఎకరాల వారీగా సంబంధం లేదు, మీ పేరు మీద భూమి ఉంటే వాళ్ళకైతే 2,000 రూపాయలు ఖచ్చితంగా వాళ్ళ ఖాతాలలో విడతల వారీగా జమ అయితే అవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.